రోజు ఓట్లు వేపిస్తుంటివా మళ్ళా?
ప్రతిరోజు.
ఎందుకు నీకు అంత ప్రేమ పల్లవి ప్రశాంత్ అంటే?
తెలంగాణ బిడ్డ.
తెలంగాణ బిడ్డ. డబ్బులు 50 లక్షలు పంచుతాను మళ్ళీ తెలంగాణ బిడ్డ.
50 లక్షలు ఇస్తానని మాటిచ్చినాడు కదా ప్రతి ఒక్కరికి.
ఆ, ఓ
నేను బయటకు వచ్చినాక నాకు వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో ప్రతి పైసా తెలంగాణ బిడ్డలకి ఇస్తా అని చెప్పి హీరో నాగార్జున సాక్షిగా చెప్పినాడు ఈ మాట.
ఆ, ఆ, ఆ. మళ్ళా ఆడ మొక్కలు తీసుకొని పోయినాడు మళ్ళీ లోపల పోయేటప్పుడు.
మొక్కలు తీసుకుపోయినాడు, మొక్కలు తీసుకుపోయి నాగార్జున గారికి ఇచ్చి నేను బయటికి వస్తే మళ్ళీ అడ్డపంచాయతీ తెలంగాణ లాగా అయి వేషం వేసుకుపోయినాడు.
ఆ, ఆ. ఆడ పని చేసుకొని భుజం మీద అది పెట్టుకొని.
కండువా కప్పుకోమంటే ఆయన కూడా నమ్మినాడు పాపం. నాగార్జున గారికి ఏం తెలుసు పాపం, ఆమె హీరో.
ఆ,
అక్కినేని నాగార్జున ఫ్యామిలీ అంటే తమాషాలు కాదు.
అవు.
ఆయన కూడా నమ్మినాడు, ఉండొచ్చు లేపాలి. మొక్క వేసుకుని వచ్చిన మొక్క అంటే మొక్క అంటే పెరుగుతుంది కదా. మేము కూడా అనుకున్నాం అట్లే, పల్లవి ప్రశాంతు మనకి పెరుగుతాడు లేప మనలాగా తెలంగాణ పేరుంటే పెరుగుతాడు, మాకు కూడా సాయం చేస్తా అంటే నేను ప్రతిరోజు ఏం చేస్తుంది తెలుసా, ఒకటే పని అది.
ఆ,
ఇంకా మా మిత్రులు కానీ చెప్తున్నారు, రే ఫస్ట్ పల్లవి ప్రశాంత్ కొడంటారు ఓట్లు అని చెప్తుంది.
ఆ, అబ్బా.
ఏం అట్లా అన్నా, ఏ లేదు తెలియదు మీకు, ఎంతమంది చేస్తారు ఆంధ్రోళ్ళు కానీ మా దీని పేరు మా దుడ్లు. ఇప్పుడు తెలంగాణ వచ్చింది మనకి, ఇప్పుడైనా మనం బద్దమ్మ పల్లవి ప్రశాంత్ 1,00,000 రూపాయలు 50,000 50 లక్షలు వస్తా అంట, మంచి వాళ్ళు లక్షలు వస్తారా బద్దమంత్రము
ఆ, ఆ. 50,000 ఇచ్చిన చాలు నీకు మీకైనా కదా.
అని చెప్తే మా పిల్లలు ఫోన్లు తీసుకుని అదే కొట్టుకమే జనం
ఆ, ఆ. అందరు మీలకట్టలు వేయడం వల్లనే గెలిచినాడు.
అంతే. లేకపోతే ఎవరు చేసినా మళ్ళా
ఆ. కానీ ఇన్ని నెలలు గెలిచినాక డబ్బులు ఒక్క రూపాయి కూడా పంచలే.
దీనిలో కూడా మతలబు ఉంది. మళ్ళా
ఆ,
శివాజీ దూరినాడు.
ఆ.
శివాజీ ఎవరు? తెలంగాణ వ్యతిరేకి.
అయ్యా.
ఓ వాస్తవం పక్క
ఆ.
ఎంతసేపులున్నా ఆయన అక్కడ మాట్లాడతాడు. చంద్రబాబు నాయుడు ఇట్లా చంద్రబాబు అట్లా, మేము కూడా కేసీఆర్ ఇట్లా, మేము కూడా కేసీఆర్ అట్లా, మాకు కూడా తెలంగాణ ఓడి కొట్టి
మీరు అంత లేచిన కేసీఆర్ని ఓడగొట్టరు కదా ప్రజలు అంతే. మళ్ళీ ప్రజాంతిని కూడా డబ్బులు ఇచ్చడానికి గెలిపించిరి. ఈ కాకపోతే ఇప్పుడు 50 లక్షలు ఎవ్వరికి రూపాయి కూడా పంచలే.
మాకు ఏ లేదు.
ఆ. నీకు ఇప్పుడు కానీ నమ్మకం ఉందా ఇస్తాడు ఎంతనో కొంత?
మేము అనుకో ఏ రాదు, ఇంకెట్లా వస్తుందా, ఎట్లా వస్తుంది చెప్పు.
నీకైనా కొంచెమన్నా సెలబ్రేట్ అయినా కూడా 50 లక్షలు ఎంత పంచాలి కదా.
ఇప్పుడు ఆయన సెలబ్రిటీ అయినట్టు ఇప్పుడు ఆయన ఎందుకైనా అంటే టీవీ షోలో వస్తున్నాడు అనమాట. చూస్తే నిన్న మొన్న శివాజీ గారు ఆయన ఆంధ్రప్రదేశ్ కదా, ఆయన పేరు ఏం పేరు?
అవు. ఎవరు?
శివాజీ.
శివాజీ.
శివాజీ
మాటిస్తే మాట తప్పడు కదా పల్లవి ప్రశాంత్. 50 లక్షలు పంచుతాను
తప్పే కదా, నేను అడుగు చెప్పు. మా తెలంగాణ నాది పక్క జోగులాంబ గద్వాల జిల్లా, మేము బిక్కున్నాం మళ్ళీ.
పంచుతాడంట మళ్ళీ ఇంకో టైం. అవులే. అవులే.